Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. Friends, ఈరోజు నేను ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇత్తడి రాగి వస్తువులని చాలా సులభంగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. అస్సలు రుద్దే పని లేకుండా చాలా ఈజీ పద్ధతిలో మనము క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నీళ్లు వేడి చేసుకోవాలండి. మీకు గిన్నెలకి సరిపడా ఇత్తడి రాగి వస్తువు గిన్నెలకి సరిపడా ఒక గిన్నె పెట్టుకొని, పెద్ద గిన్నెని పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసుకోండి. నీళ్లు మరగాలండి. కొంచెం నీళ్లు మరిగిన తర్వాత చూడండి, ఇది వచ్చేసి నిమ్మ ఉప్పు. ఏ కిరాణా కొట్లో అడిగినా ఇస్తారండి. 10 రూపీస్కి నిమ్మ ఉప్పు చాలానే ఇస్తారు. చూడండి, ఇలా చిన్న చిన్న గుళికల్లా ఉంటుంది. నోట్లో వేసుకుంటే పుల్లగా ఉంటుంది. అది ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇది బయట పెడితే గడ్డగట్టేస్తుంది. కవర్లో పెట్టేసుకోవాలి. మనం మిగిలింది అవసరమైనంత వరకు వాడేసుకొని. తర్వాత వచ్చేసి సాల్ట్ అండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. అది కూడా 1.5 స్పూన్ వేసాను. తర్వాత సర్ఫ్ వేసాను. జిడ్డు ఏమైనా ఉంటే పోతుంది కదా, అందుకని చెప్పి ఒక 1.5 స్పూన్ సర్ఫ్ కూడా వేసుకున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఇవన్నీ వేసుకొని ఇవన్నీ నీళ్ళలో కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ నీళ్లు కొంచెం వేడిగానే ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఈ అష్టలక్ష్మి చెంబు నేను చాలా రోజులుగా పక్కన పెట్టేసేసాను. మనకిప్పుడు ఈ వాటర్లో ముంచంలోనే చిటికలో మనకి తలతల మెరుస్తుంది చూడండి. రుద్దే పని కూడా లేదండి, ఒక్క నిమిషం అలా పెడితే చాలు. చూసారు కదా, నిజంగా మ్యాజిక్ లాగే ఉంది. ఇట్లాగా డిజైన్ ఉన్న వస్తువులు మనం రుద్దినా కూడా అంత నీట్గా పోవు. ఇట్లా ఈ వాటర్లో పెడితే చాలు, మనకి మూల మూలల్లోకి వెళ్ళి చక్కగా శుభ్రంగా నీట్గా వస్తాయండి. చక్కగా తలతలమంటూ మెరుస్తాయి అన్నమాట. మనకి టైం కూడా సేవ్ అవుతుంది. చూసారా, లోపల కూడా నల్లగా అయిపోయింది. మనము కొన్ని రోజులు పక్కన పెడితే చాలు, ఇత్తడి రాగి వస్తువులు నల్లగా అయిపోతుంటాయి కదా. మళ్ళీ మనం క్లీన్ చేసుకోవాలంటే రుద్ది చాలా శ్రమ పడాలి. అలా కాకుండా ఇలా అయితే మనం చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. పండగలకి అది మనకి ఈ టెన్షన్ ఉండదండి. ఇవి ఎలా ఈ శుభ్రం చేసుకునే టెన్షన్ ఉండదు. ఈ టిప్ కనుక మనకి తెలిసినట్లయితే ఈ వాటర్ తగిలితేనే చాలు, చక్కగా క్లీన్ అయిపోతాయండి. చూడండి, ఈ విధంగా మనము రాగి వస్తువులని ఇత్తడి వస్తువుల్ని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి ఇట్లాగా వన్స్ మనం ఇట్లా నీళ్ళల్లో ముంచి తీసిన తర్వాత ఒకసారి పై పైన మళ్ళీ మనం విమ్ డ్రాప్తో కానీ విమ్ సోప్ ఉంటుంది కదా, దాంతో కానీ ఒకసారి స్క్రబ్బర్ పెట్టి పై పైన రుద్దేసి మంచినీళ్ళతో శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని పొడి బట్టతోటి తుడిచేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ చానాళ్ళు చక్కగా అలాగే ఉంటాయండి.
ఇత్తడి వస్తువులైనా అంతేనండి. ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు ఇవే కదా మనం పూజ దగ్గర కళగా ఉండేది. ఎంత శుభ్రం చేసుకుంటే అంత కళగా ఉంటుంది మనకి పూజ దగ్గర. ఇత్తడి రాగి వస్తువులు ఆ వైపు వేరు. చక్కగా ఇట్లాగా మనము ఒకసారి ముంచి తీసిన తర్వాత ఇందా చెప్పుకున్నట్టుగా మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకొని మంచినీళ్ళతోటి శుభ్రం చేసుకొని పొడి బట్టతోటి తుడిచేసి పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా మిలమిల్లాడుతూ ఉంటాయి మీ పూజ దగ్గర, చక్కగా కళకళలాడుతూ ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe friends. Thank you. Thanks for watching this video.